గర్భవతులు ఆలయాలకి వెళ్ళవచ్చునా అంటే, గర్భవతులు ఆలయాలకి వెళ్ళవచ్చునా అంటే గర్భవతులకే కాదండి, స్త్రీకే కాదు, ఆ పురుషుడికి కూడా, అంటే భర్తకి కూడాను ఆ నియమం అనేటటువంటిది వర్తిస్తుందనే చెప్తారు. ఎందుకని కారణం ఏమిటి అని అంటే కనుక, ఎప్పటిదాకా వెళ్ళాలి, అసలు ఎప్పటి వరకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి ప్రశ్నలు మనకు కలుగుతూ ఉంటాయి. అంటే పూర్వం అన్నీ కూడాను దేవాలయాలు ఎక్కడుండేవంటే ఎత్తుగా ఉండేటటువంటి కొండల మీద ఉంటూ ఉండేవి. అదే కాదండి, కాదు మా ఇంటి దగ్గర ఒక దేవాలయం ఉందనుకుందాం. ఆ దేవాలయం గమనించినట్లయితే అక్కడికి వెళ్ళటానికి కూడాను ఒక కొంచెం ఎత్తుగానే కట్టేవారు. ఒక 10-15 మెట్లైనా ఎక్కవలసి ఉంటుంది. అందుకని చెప్పి ఈ గర్భవతిగా ఉన్నటువంటి అమ్మాయి లేత నెలల్లో వెళితే కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుందేమో అని కొంచెం లేత నెలల్లో కొంచెం ఒక 3 నెలలు వచ్చే వరకు, 2-3 నెలలప్పుడు వద్దురా అని చెప్తూ ఉంటారు. పూర్వం అయితే 3 నెలలు వచ్చే వరకు కూడాను అసలు తెలిసేది కాదు. ఇవాళ నెల తప్పిన ఒక వారం రోజులు 10 రోజుల లోపలే అందరూ తెలుసుకుంటున్నారు. ఏడో నెల వచ్చినప్పటి నుంచి కూడా వెళ్ళకూడదు అని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే, ఏడో నెల వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడాను ఏ క్షణమైనా సరే డెలివరీ అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని చెప్పి ఏడో నెల నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి, నీ భార్య దగ్గరే నువ్వు అంటి పెట్టుకొని ఉండాలి అని చెప్పి, అంటే ఈ అమ్మాయి పుట్టింటికి వెళ్ళినా కానీ పెద్దవాళ్ళ సమక్షంలోనే ఉండాలి అని, ఎప్పుడైనా నొప్పులు రావచ్చు కదా అన్న దృష్టితో మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడాను ఏర్పాటు చేయటం జరిగింది. అందుకని చెప్పి ఏడో నెల వస్తే కూడాను ఇంకా అక్కడి నుంచి కూడాను పూర్వం అందరూ ఈ మగవాళ్ళు గడ్డం కూడా చేసుకునేవాళ్ళు కాదు. అప్పుడు తెలిసేది, ఏంట్రా నీ భార్యకి ఏడో నెల వచ్చిందా అని అడుగుతూ ఉండేవాళ్ళు ఒకప్పటి కాలంలో. ఇప్పటికీ కూడా దాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు, ఆచరించేటటువంటి వారు లేకపోలేదు, ఉన్నారు. అంటే ఈ భర్త కూడా వెళ్ళాడు అనుకోండి, వెళితే ఈ అమ్మాయికి ఏమనిపిస్తుంది, అయ్యో నేను వెళ్ళలేకపోయినానే అని కించిత్ బాధ ఏర్పడుతుంది ఒకటి. రెండోది, ఈ అమ్మాయికి ఏ క్షణమైనా పురుడు రావచ్చు. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందుకని చెప్పి మీరిద్దరూ వెళ్ళకూడదు అని చెప్పి అనేటటువంటి మాట అందుకని అన్నారు.